డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం ముంగండ గ్రామ పంచాయతీ కార్యాలయంలో గత 30 సంవత్సరాలుగా పనిచేస్తున్న తమను హీనంగా చూస్తున్నారే తప్ప తమ పిల్లల్ని పోషించుకోవడానికి జీతభత్యాలు సరిపోవడం లేదని కుసుమే గిరీష్ కుమార్ ఆవేదన వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే వచ్చినా, ఎంపీ వచ్చినా, కలెక్టర్ వచ్చినా, ఉన్నతాధికారులు ఎవరు వచ్చినా స్వాగతం పలకడానికి ముందుగా తామే అహర్నిశలు శ్రమిస్తామని, నౌకరి దగ్గర నుండి గుమాస్తా వరకు అన్ని పనులు తామే చేసుకుంటామని, అయినా తమ జీతభత్యాలలో ఏ మార్పు లేదని వాపోయారు. తమను ప్రభుత్వం గుర్తించి జీతభత్యాలు పెంచాలని పంచాయతీ సిబ్బంది జిల్లా కలెక్టర్ కార్యాలయంలో వినతి పత్రం అందజేశారు.
నమస్కారం అండి. నా పేరు కుసుమే గిరీష్ కుమార్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం మండలం ముంగండ గ్రామ పంచాయతీ కార్యాలయం నందు కాంట్రాక్ట్ సిబ్బందిగా పనిచేస్తున్నామండి. మేమంతా కూడా గత 30 సంవత్సరాలుగా పంచాయతీల్లో అనేకమైనటువంటి పోస్టుల్లో వివిధ రకాలుగా స్వీపర్ నుంచి గుమస్తా వరకు మొత్తం A to Z అన్ని పనులు పనిచేస్తామండి. ఒక గ్రామంలో ఒక ఎమ్మెల్యే గారు రావాలన్నా, ఎంపీ గారు రావాలన్నా, ఏదైనా కార్యక్రమాలు జరగాలన్నా వాళ్ళు వచ్చే సమయానికి అన్ని సిద్ధపాటు చేసి, అన్ని సిద్ధం చేసి, అన్ని వేళల ఆఫీస్కి అందుబాటులో ఉంటూ పనిచేస్తున్నామండి. కానీ నేటికి మాకు ఏ విధమైన గుర్తింపు లేదు. మా ఉన్న వయసు అంతా ఈ పంచాయతీలకే అంకితమైపోయింది. గ్రామ సర్పంచులు, ఎమ్మెల్యేలు, అలాగే ఎంపీలు, మన నాయకులంతా కూడా మా శ్రమను గుర్తించి మేము పిల్ల పాపలతో అందరిలాగా ఆనందంగా జీవించడానికి మాకు ఉద్యోగాల భద్రత కల్పించి, క్రమబద్ధీకరించి మంచి జీవితాన్ని ప్రసాదిస్తారని కూటమి నాయకులైనటువంటి సీఎం చంద్రబాబు నాయుడు గారిని, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారిని, అలాగే మా స్థానిక ఎమ్మెల్యే గారు అయినటువంటి గిడ్డి సత్యనారాయణ గారిని సవినయంగా అడిగి వేడుకొనుచున్నామండి.
మేము అంబాజీపేట మండలం మాసారం పంచాయతీ గ్రామ పంచాయతీ చేస్తున్నామండి. మా మండలంలో 16 పంచాయతీలు చేస్తున్న కార్మికులందరూ మేము వచ్చామండి. మా కోరికలు ఏంటంటే 30 సంవత్సరాలు పడి చేస్తున్నా ఇప్పుడు వరకు గుర్తింపు లేదు, సేవా కార్యక్రమాలు తప్ప మాకు కనీసం వేతనం లేదు. పర్మనెంట్ సర్వీస్ అయిపోయింది కానీ రెగ్యులేషన్ లేదు. మాకు కనీసం రెగ్యులేషన్ చేసి కనీసం ఒప్పించి మాకు న్యాయం చేస్తానని కూటమి ప్రభుత్వం గురించి ఇక్కడ వచ్చామండి. కలెక్టర్ గారికి మేము వచ్చామండి. మేము మా సర్పంచ్లో శానిటరీ సూపర్ పనిచేస్తాను. పీతాన్ రాంబాబు నా పేరు. నేను మండల అధ్యక్షుడండి యూనియన్కి. పవన్ కళ్యాణ్ గారికి, మా ఎమ్మెల్యే గారికి ఈ విన్నపత్రం ద్వారా మేము కూడా విన్నపం చేసుకుంటున్నాం.